అనగనగనగనగా ఒక అడవిలో ఒక కోతి ఉంది. ఆ కోతి బాగా అల్లరి కోతి.
ఎప్పుడూ తన తోకను చూసుకొని చాలా సంతోషపడిపోతుంది. అబ్బా, నాకు ఈ తోక ఎంత అందంగా ఉందంటే, సింహానికి జూలు ఎంత అందమో, నెమలికి తన పించం ఎంత అందమో, ఇంకా పులికి తన మచ్చలెంత అందమో, జింకకు తన కాళ్ళెంత అందమో, అలాగే నాకు ఈ తోక అంతే అందం. ఈ తోకతోటి నేను ఎన్నో పనులు చేయగలను. నా తోకతోటి చేసే పనులు వేరెవ్వరూ కూడా వాటి తోకలతో అస్సలు చేయలేరు. అంత ప్రత్యేకం నాకు ఈ తోక. చూడండి, నేను నా బరువు అంతా కూడా ఒక తోక మీదనే ఎలా తిప్పుకొని మోస్తున్నానో చూసారా? నేను నా తోక ఎంత బాగున్నామో కదా. ఇక అందరినీ ఎగతాళి చేయటం మొదలుపెట్టింది కోతి. ప్రతి ఒక్క జంతువుని, ఏ జంతువు కానొస్తే ఆ జంతువుని చూడటం, దానిని ఎగతాళి చేయటం, అలాగా ప్రతి ఒక్కరిని కూడా హేళనగా మాట్లాడుతుండేది. నాకు అందంగా ఉండటానికి తోక ఉంది, మరి మీకేముంది అని నక్కని గాడిదని ప్రతి ఒక్కదాన్ని అలా అడుగుతూ ఉంటుంది. అది అలా అడుగుతూ అడుగుతూ ఉండగా చాలా జంతువులకి చాలా కోపం వచ్చింది కోతి మీద. ఇక కోతి మాత్రం వాటిని అసూయను వాటి కుళ్ళును చూసి ఇది ఇంకా రెచ్చిపోసాగింది. నా తోకే నాకు అందం, మీకే లేదు అందం, మీకెక్కడుంది తోక అంటూ ప్రాసలతోటి వాటిని ఒకటే ఎగతాళిగా హేళన చేస్తూ మాట్లాడుతుంది. అందుకని అది వేరే ఏ జంతువులకు కూడా అస్సలు నచ్చటం లేదు. పాపం కోతి ఒంటరిదైపోయింది. వేరే వేరే జంతువులన్నీ కూడా దీని మీద తెగ కుళ్ళుకుంటున్నాయి. మరి ముఖ్యంగా తోక చిన్నగా ఉన్న జింక, మేక వీటి రెండింటికి కోతి అంటే చాలా కోపం వచ్చింది. ఎందుకంటే కోతి తనకున్నదాన్ని బట్టి గౌరవించకుండా హెచ్చులుపోతూ బడాయిపోతూ మరియు జింకను మేకను మరీ ఎక్కువగా ఎగతాళి చేసేది. మీరు అసలు జంతువులేనా? మీరు ఏపుగా ఎదిగారే కానీ ఏమన్నా ప్రయోజనం ఉందా? నాకు చూడండి ఎంత పెద్ద తోక ఉందో, మీకేమో బుల్లి బుల్లి తోకలున్నాయి, ఎందుకు పనికిరావు అని ఎప్పుడూ ఎగతాళి చేస్తూ ఉంటుంది.
కోతి అలా ఎగతాళి చేయడం వాటికి అస్సలు నచ్చేది కాదు. అందుకని అవి మనసులో మనసులో తిట్టుకుంటూ ఉండేవి. అది కోతి కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ, ఏయ్ నన్ను చూడండి, నా తోకను చూడండి, ఎంత బాగున్నానో కదా నేను, ఛీ మీరు వేస్ట్, మీ తోక మీకు అస్సలు పనికిరాదు, నా తోక చూడండి, నా బరువుని నన్ను ఎలాగ మోస్తుందో, నేను చాలా బెస్ట్, మీరు చాలా వేస్ట్ అంటూ వాటిని వెక్కిరించడమే కాదు, ఇది వాటి ముందు అలాగా కోతి వేషాలన్నీ వేస్తూ చెట్లు కొమ్మలు ఏలబడుతూ తన తోకతోటి విచిత్రమైన పనులన్నీ చేస్తూ ఉండేది. ఏయ్ జింక, ఏయ్ మేక, మీరు నాలాగా చేస్తారా? నా చేతులు ఉపయోగపడుతున్నాయి, నా తోక ఉపయోగపడుతుంది, కానీ మీకు ఏం ఉపయోగపడుతుంది? ఆ నోటితో తినటం తప్పితే ఏముంది మీ వల్ల ఈ అడవికి ప్రయోజనం? ఛా, కొంతమంది ఎందుకు పుడతారో తెలియదు, వేస్ట్గా అలా పుడుతూనే ఉంటారు అని కోతి ఎగతాళి చేయటం మొదలుపెట్టేసింది అనమాట. తర్వాత కోపం వచ్చిన మేక జింక ఇక తిట్టుకోవటం మొదలుపెట్టాయి. అవి అలాగా తిట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటూ ఒకరోజు వీటి తోక ఎప్పుడు తెగిపోతుందో కానీ దాని తోక తెగిపోయి అది నిరుత్సాహంగా ఉంటుంది చూడండి, అప్పుడు నాకు ఎంత సంతోషంగానో ఉంటుంది అని మేక జింక రెండు అనుకుంటూ ఉన్నాయి. అప్పుడు ఒకరోజు కోతి అక్కడికి వచ్చింది. కోతి ఎక్కడో ఒక బోన్లో తన తోకను పెట్టి రాబోతుండగా తన తోక కట్ అయిపోయింది. ఎప్పుడైతే తన తోకను చూసుకొని ఎచ్చులు పడిందో తర్వాత ఆ తోకే లేకుండా పోయింది. ఇక జింక నవ్వటం మొదలుపెట్టింది. అంతకుముందు దాకా కోతి నవ్వుతూ ఉంటే అప్పటి నుంచి జింక నవ్వుతూ ఉంది. ఏ గుండు గీసిన పండు కోతిలాగుంది నువ్వు తోక లేకపోతే, సింహానికి జూలు లేనట్టు, పులికి మచ్చలు లేనట్టు, నెమలికి తన పించం లేనట్టు నీకు నీ తోక లేదుగా. ఎన్నాళ్ళు ఆ తోక ఉందని బో బ బడాయిపోయావు కదా, ఇప్పుడు ఏమైంది నీ తోక? చెప్పు చెప్పు, నీ తోక ఏమైంది అని కోతిని విచిత్రంగా ప్రశ్నలు వేశాయి. ఆ మాటలు వినగానే కోతికి కోపం వచ్చింది. కానీ తన కోపానికి అర్థం లేదు. అందుకని అది నవ్వుతూ, నాకే నేను బాగానే ఉన్నాను, తోక లేనంత మాత్రాన నేను బ్రతకలేనా ఏమిటి? ఈ చెట్టు మీద నుంచి ఆ చెట్టు మీదకి, ఆ చెట్టు మీదకి నుంచి అవతలి చెట్టు మీదకి నేను ఈజీగానే దూకగలను. నేను దూకినట్టు మీరు దూకగలుగుతారా? చెప్పండి చెప్పండి. అంతే కదా, తోకే కదా, దానికి అంత ఇదిగా భయపడాలా బాధపడాలా? నేను బాధపడను, భయపడను, నేను సంతోషంగానే ఉన్నాను. మీరు నన్ను చూసి ఏడుస్తున్నారులే కుళ్ళుకుంటున్నారులే, నవ్వుతున్నారులే. సరే సరే, మంచిది మంచిది, మీ పని మీరు చేసుకోండి, నా పని నేను చేసుకుంటాను. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నేను ఒక తోకలేని కోతిని. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు నన్ను చూస్తే పళ్ళు గించడం తప్పితే ఇంకేమీ చేయలేరు. మిత్రులారా, ఓ మిత్రులారా అంటూ కోతి తనకు జరిగింది కాస్త చాలా పాజిటివ్గా తీసుకొని అంతకన్నా ఎక్కువ సంతోషంగా ఉంది. పాపం జింక, మేక దానిని ఎగతాళి చేసే పనిలో పడి అవి ఆహారం తినడం కూడా మర్చిపోయాయి. ఎవరిని ఎగతాళి చేయకండి. ఎప్పుడూ ఒకేలాగా జీవితం నడవదు. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for your watching. Thank you so much.